మళ్ళీ నేను డైట్ స్టార్ట్ చేసి టూ డేస్ అయ్యింది కదండి. First day seventy four point three five ఉన్నానండి. Second day seventy three point six zero ఉన్నాను. పర్వాలేదు, మళ్ళీ స్టార్ట్ చేస్తే బాగానే తగ్గుతున్నా అనుకున్నానండి. Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను డైట్ స్టాప్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయడానికి మధ్యలో ఫోర్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చాను కదండి. అందులో నేను హెవీగా ఏం తినలేదండి, మెయింటెనెన్స్ లాగే చాలా తక్కువ లిమిట్గానే తిన్నానండి. అందులో ఇష్టమైనవి అన్నీ తిన్నాను, అందుకనే నేను పెద్ద ఎక్కువ పెరగలేదండి. ఈరోజు నేను ఏం తిన్నానంటే ఇది వెజ్ సూప్ అండి. ఈరోజు సాటర్డే కదండి, నాన్ వెజ్ తిన్నాను, వెజ్ వెజ్ సూప్ అండి. అన్ని వెజిటబుల్స్ కలిపి చేసుకున్నాను. అందులో లెమన్ పిండుకుంటున్నాను. లెమన్ ఇందులో డైరెక్ట్గా అంటే రెండు కాయలైనా పిండేస్తున్నానండి, ఒక్కోసారి ఒక కాయ పిండుతున్నాను. అది ఎలా అయితే అలాగా. కొద్దిగా మిరియాల పొడి వేసుకున్నాను, బటర్ కూడా వేసుకున్నానండి. నేను ఎక్కువ టూ డేస్ నుంచి బట్టరు కానీ నెయ్యి కానీ ఏదైనా ఈవినింగ్ టైం తింటున్నాను. ఇప్పుడు సూప్ చేసుకున్నాం కదా అని ఇందులోనే సూప్లో వేసేసుకుని తాగేసానండి. మార్నింగ్ ఇది నిన్న చేసుకున్న పన్నీర్ కూర ఉందండి, అది కూడా తిన్నాను. ఈ రెండు నాకు హెవీ అనిపించింది. వీటితో పాటు నేను బాదం పిస్తా అవి కూడా తిన్నానండి, సరిపోయింది. ఇంకా మార్నింగ్ ఈరోజు లెవెన్కి తిన్నానండి, సరిపోయింది. ఇంకా నాకు వన్ మీల్ బాగానే అలవాటు అయిపోయిందండి, నా బాడీకి డైట్ కూడా అలవాటు అయిపోయింది. పెద్ద నీరసం ఏమీ లేదు, మామూలుగానే ఉంటున్నానండి, యాక్టివ్గానే ఉంటున్నాను. విటమిన్ ట్యాబ్లెట్ కూడా ఇంకా వేసుకోలేదండి, ఇప్పుడు త్రీ థర్టీ అయ్యింది, ఇంకా వేసుకోలేదు, వేసుకుంటానండి. రెండు లెమన్స్ పిండేసానండి వెజ్ సూప్లో. ఇంకా ఒక లెమన్నే ఉంది. వాటర్ అయితే టూ లీటర్స్ అవగొట్టాను, ఇంకా టూ లీటర్స్ తాగాలండి. నెయ్యి ఇంకా తాగాలి, తాగుతానండి. పర్వాలేదు, నెయ్యి తాగినప్పుడే కొద్ది ఇబ్బంది అనిపిస్తుంది కానీ ఇంకా అంతా బాగానే ఉందండి. నాకు టీ అంటే చాలా ఇష్టం, అసలు టీ లేకుండా అసలు ఉండలేను. టూ త్రీ టైమ్స్ అయినా రోజు తాగుతాను. కానీ డైట్ స్టార్టింగ్ అప్పటి నుంచి నేను టీ మానేసానండి. ఇప్పుడు కదండి, నేను బెంగళూరులో స్టార్ట్ చేశాను కదా, అప్పటి నుంచి ఇంకా టీ మీద అంత ఇష్టం రావట్లేదు, అదేమీ తాగట్లేదండి. ఇప్పుడు అసలు తాగకూడదు కదండి డైట్లో ఉంటే. ఇలా చేస్తుంటే పర్వాలేదు, బాగానే ఉంటుంది, నాకేం వీక్నెస్ అదేం లేదు. ఈరోజు మార్నింగ్ నేను వెయిట్ చూసుకుంటే ఎంత ఉన్నానో చూడండి, seventy three point zero five. పర్వాలేదు, బాగా తగ్గుతున్నానండి నాకు అనిపించింది. ఇంక ఇలాగే నేను కంటిన్యూ చేస్తానండి. సిక్స్టీ చేంజ్లోకి రావాలనుకుంటున్నాను, వద్దామని వచ్చేస్తానని అనుకుంటున్నాను. కానీ మధ్యలో ఎక్కడికైనా వెళ్తే చెప్పలేం కదండి. కానీ చేస్తానండి, ఈసారి గ్యాప్ ఇవ్వకూడదని నేను అనుకుంటున్నాను. ఏమో చూడాలండి.
అది మన చేతిలో ఉండదు కదండి. ఇక్కడ మా ఇంట్లో ఉంటే ఓకే, నేను చేయగలుగుతున్నాను. బయటైనా చెయ్యొచ్చు, కానీ వాళ్ళు ఏదో ఒకటి ఇస్తారు, తీసుకోకపోతే బాగోదు అన్న ఫీలింగ్తో అలా అవుతుంది. ఇదండి, నేను వెయిట్ అయితే చాలా బాగా తగ్గుతున్నానని నాకు అనిపిస్తుంది. హాఫ్ కేజీ పైనే తగ్గుతున్నానండి రోజుకి. ఈరోజైతే హాఫ్ కేజీ కరెక్ట్గా, నిన్నైతే ఇంకా ఎక్కువే తగ్గాను కదండి. అదండి ఈరోజు థర్డ్ డే డైట్ అండి. ఈరోజు కూడా ఇప్పుడు దాకా నాకు ఏమైనా నీరసం ఏం లేదు, మామూలుగానే ఉన్నాను. అదండి, మీరు కూడా డైట్ చేయాలి అనుకుంటే ఈ డైటే, నేను అబ్జర్వ్ చేసిన వాటిలో ఈ డైటే చాలా బాగా వర్క్ అవుతుందని నేను అనుకున్నాను. ఇది కొత్తలో ఏంటంటే నెయ్యి వల్లనే కొద్ది ఇబ్బంది ఉంటుంది, కానీ అది ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మనకి బాడీకి అలవాటు అయిపోతుంది, మనకి అలవాటు అయిపోతుందండి. అంతా బాగానే ఉంటుంది. అంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీరు కూడా సన్నం అవ్వాలనుకుంటే ఈ డైట్ చేస్తే మంచిదని నా ఒపీనియన్, అంతేనండి. ఇదండి ఈరోజుకి వీడియో. రేపు కూడా నేను ఎంత తగ్గుతానో మీకు వీడియో చేసి చూపిస్తాను. ఓకే అండి, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.